హాయ్ అండి, ఈరోజు వీడియోలో చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ అయితే ఎలా వేయాలో చూపిస్తాను. ఈ బ్లౌజ్ నడుము లూజు 42, చెస్ట్ లూజ్ వచ్చేసి 45 అండ్ 46 వరకు కూడా వస్తుంది. ఇలా front part main cloth lining ఇలా అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. నేనైతే ఇది గమ్తో లైనింగ్తో ఐరన్ అయితే చేశాను. చూసారు, నీట్గా అయితే వచ్చింది, ముడతలు లేకుండా. ఆల్రెడీ క్లాత్ వచ్చేసి ఇలా కొంచెం ముడత ఫ్యాబ్రిక్ లానే ఉంది. ఇలాగా రెండు వైపులా సేమ్ మార్కింగ్ ఇలా పడేటట్టు కటింగ్లో కూడా మార్కింగ్ ఇలా చేస్తాం కదా. తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలానే రావాలి అంటే ఇలా ఒకదానిపైన ఒకటి సెట్ చేసిన తర్వాత ఇలా కరెక్ట్గా వేయాలి. ఇలాగా పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, 40+ ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. ఇలా ఫస్ట్ కటింగ్లో మార్కింగ్ చేస్తాం కదా, అదే మార్కింగ్ పైన మళ్ళీ ఇలా కొంచెం మార్కింగ్ అయితే చేయాలి. ఇలా రెండు కరెక్ట్గా వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా లైనింగ్ అయితే మనకి కనిపిస్తుంది కదా, లైనింగ్కి మార్కింగ్ అయితే ఎలా చేసామో అలా అదే విధంగా ఇలా చెక్ చేసిన తర్వాత ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మెయిన్ డాటు 1.5 3 ఇంచుల వెడల్పు ఉండాలి, 3 ఇంచుల పొడవు కూడా ఉండాలి. ఇలా మధ్యలోకి ఇలా మిడిల్ లైన్ దగ్గర చిన్న టక్ అయితే పెట్టాలి. సేమ్ అక్కడ నుంచి మళ్ళీ ఇలాగా రెండు వైపులకి కూడా ఇలా మార్కింగ్ అయితే పడుతుంది. ఇలా ఇక్కడ ఉక్స్ పట్టి నుండి స్టార్టింగ్ వరకు 4 ఇంచులకైతే తీసుకున్నాను నేను. 4 ఇంచులకి ఒక మార్కింగు, తర్వాత అక్కడ సైడు 1.5 ఇంచు, ఇక్కడ మన వైపుకి 1.5 ఇంచు. మొత్తం మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు, పొడవు కూడా 3 ఇంచులు అయితే తీసుకోవాలి. ఇలా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇలా షోల్డర్ నుండి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా అయితే ఫోల్డ్ చేయాలి. డైరెక్ట్గా ఫోల్డింగ్ ఇలా రెండు సమానంగా వచ్చేలాగా ఇలా స్టిచ్చింగ్ అయితే చేయాలి. క్రాస్గా, స్క్వేర్గా లేకుంటే క్రాస్గా అయితే ఇక్కడనే ఉంటుందండి. ఏదైనా సరే ఇలా కొంచెం క్రాస్గా అయితే ఇలా రఫ్ ఇవ్వాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వాలి. ఇలా కొంచెం కర్వ్ షేప్ లాగా మెయిన్ డాట్ స్ట్రేట్గా రాకుండా కర్వ్ షేప్ లాగా కొంచెం క్రాస్గా స్టిచ్చింగ్ చేస్తే రౌండ్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్, స్క్వేర్లా రాకుండా. ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారా, ఇలా స్ట్రైట్గా అయితే కనిపించాలి మెయిన్ డాటు షోల్డర్ వైపుకి ఇలా స్ట్రైట్గా. తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా మెయిన్ డాట్ నుండి ఉక్స్ పట్టి వరకు వెడల్పు ఎంత పొడవు ఉందో ఇలా చెక్ చేసుకోవాలి. తర్వాత ఉక్స్ పట్టి వైపు డాటు ఇలాగా నెక్ వైపుకి ఎక్కువ క్లాత్ ఇలా 1 ఇంచ్ పైకి నెక్ వైపుకి ఇలా వదిలేసిన తర్వాత ఇలా చిన్న టక్ అయితే పెట్టాలి. ఇలా ఇక్కడ నుంచి మళ్ళీ హాఫ్ ఇంచ్ స్టార్టింగ్లో హాఫ్ ఇంచ్ తీసుకొని స్టార్ట్ ఎండింగ్ వరకు ఇలా స్క్వేర్గా రావాలి. ఇలాగా ఇలా కొంచెం థ్రెడ్ 1 ఇంచ్ అంతా స్టిచ్చింగ్ చేసిన తర్వాత థ్రెడ్ అలానే వదిలేసి కట్ చేయాలి. ఇంకొక స్టిచ్ కూడా చేస్తున్నాను. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. తర్వాత చంకవైపు డాట్ ఇలా ఆటోమేటిక్గా మనం 2 డాట్స్ వేసిన తర్వాత చంకవైపు డాట్ కూడా ఇలా ఫోల్డింగ్ లాగా వచ్చేస్తుంది డైరెక్ట్. ఇది కూడా హాఫ్ ఇంచు స్టార్టింగ్ హాఫ్ inch తీసుకోవాలి కంపల్సరీ. ఇలా ఎండింగ్ వచ్చేసరికి చివరి వరకు ఇలా క్రాస్గా రావాలి. ఇలాగా ఇప్పుడు కంప్లీట్ అయింది. ఈ బ్లౌజ్కి అయితే 4 డాట్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇంకొక డాట్ కూడా వేస్తున్నాను. నాలుగో డాట్ వచ్చేసి కింది వైపుకి ఎక్కువ క్లాత్, పై చంక వైపుకి ఎక్కువ క్లాత్, కిందికి 1 ఇంచ్ అంతా ఇలా చూసుకొని ఇంకొక డాట్ కూడా వేయాలి. మనం మెయిన్ డాట్ నుంచి 2 ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత 2 ఇంచులకి చంక వైపు డాట్, తర్వాత ఉక్స్ పట్టి వైపు డాట్కి 2 ఇంచులు ఇలా మార్కింగ్ చేసాం కదా, 4 మార్కింగ్స్. ఆ మార్కింగ్ కరెక్ట్గా స్ట్రైట్గా ఇలా డాట్స్ అయితే వేయాలి. ఇలాగా ఇలా రావాలి. స్ట్రైట్గా స్క్వేర్ లాగా రాకుండా కొంచెం రౌండ్గా క్రాస్గా కర్వ్ షేప్లో మెయిన్ డాట్ స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ ఇదే మెథడ్లో స్టిచ్చింగ్ చేయాలి. డిప్ స్టాప్. తర్వాత ఇంకొక వైపు కూడా సేమ్ షోల్డర్ నుండి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేస్తే డైరెక్ట్గా మెయిన్ డాట్ మనం ఇంతమందికి చిన్న టక్ అయితే పెట్టాం కదా గుర్తు కోసం, అక్కడ నుంచి 1.5 ఇంచ్ అయితే వెడల్పు తీసుకోవాలి. పై వైపు 1.5 ఇంచ్, కింద వైపుకి 1.5 ఇంచ్ అయితే 3 ఇంచుల వెడల్పు అయితే వస్తుంది. పొడవు కూడా 3 ఇంచులు తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి కంపల్సరీ పొడవు 3 ఇంచులు ఉండాలి, వెడల్పు 3 ఇంచులు ఉండాలి. ఇలాగా ఇది కూడా చూడండి, ఇలా స్ట్రైట్గా ఇలా షోల్డర్స్ వైపుకి ఇలా స్ట్రైట్గా ఇలా రావాలి. ఇది కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. మనకు సైజ్ బ్లౌజ్కు ఇస్తారు కదా, ఉక్స్ పట్టీ నుండి పొడవు మెయిన్ డాట్ పొడవు ఎంతవరకు ఉందా అని ఇలా చెక్ చేసుకోవాలి ఏ బ్లౌజ్కి అయినా సరే. మనం కట్టింగ్లో మార్కింగ్ చేస్తాం కాబట్టి డైరెక్ట్గా అదే మార్కింగ్ పైన స్టిచ్చింగ్ అనేది చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువ తక్కువ తీసుకుంటే మళ్ళీ చిన్నగా అవుతుంది, డాట్స్ చెస్ట్కి తగ్గట్టుగా ఉండవు.
స్ట్రైట్గా ఉండవు ఒక్కొక్కసారి. ఇలా మళ్ళీ ఇంకొక సైడు కాజాపట్టి డాట్ కూడా ఇలానే వేయాలి. కాజాపట్టి వైపు డాటు అయితే మొత్తం ఫుల్ వీడియో అయితే ఇక్కడికే ఉందండి. మెయిన్ డాట్స్ ఇంకొక చంక వైపు డాటు, ఫోర్త్ డాట్ కూడా ఇలానే వేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా అయిపోయింది ఇది కూడా. ఇలా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చంకవైపు డాట్ కూడా ఇలానే ఫినిషింగ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.